Hi friends, welcome to JOSH Study Club. A P P S C forest beat officer ఎగ్జామ్కి ఇంకా పదిహేను రోజుల పైన సమయం అయితే ఉంది. ఓకే, మీరు ఈ వీడియో చూసేసరికి కొంతమందికి ఫిఫ్టీన్ డేస్ మాత్రం సమయం ఉండొచ్చు. మరి ఈ ఫిఫ్టీన్ డేస్ అనేది మీకు ఎందుకు కీలకము, ఈ ఫిఫ్టీన్ డేస్లో ఏం చేయొచ్చు based on your preparation stage. అంటే కొంతమంది ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసి ఉంటారు, కొంతమంది fifty to sixty percent seventy percent syllabus complete చేసి ఉంటారు, మరి కొంతమంది రీసెంట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉంటారు. సో వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఈ వీడియో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అయితే లాస్ట్ చూడండి, ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగపడుతుంది. ఓకే, మరి టాపిక్లోకి వెళ్ళే ముందు మన యొక్క JOSH STUDY CLUB app ద్వారా ఫారెస్ట్ బీట్ ఆఫ్ సంబంధించిన కంప్లీట్ కోర్స్ అందిస్తున్నాం. దీంట్లో క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటుంది, మెటీరియల్ పీడిఎఫ్ ఉంటుంది. Okay, part A, part B, preliminary mains రెండు కలిపి మీకు వ్యాలిడిటీ అంటే ప్రిలిమినరీ మెయిన్స్ అయిన వరకు వ్యాలిడిటీతో మీకు ఇస్తున్నాం అనమాట. డైరెక్ట్ గా యాప్ డౌన్లోడ్ చేసుకుని పే చేసుకుని జాయిన్ అవ్వచ్చు. ఓకే రైట్, అదేవిధంగా ప్రత్యేకంగా part B general science course అందుబాటులో ఉంచాము. అదేవిధంగా గమనించినట్లయితే మీకు ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్ కోర్స్ అందుబాటులో ఉంచాము. ఈ టెస్ట్ సిరీస్ కోర్సులో మీకు టాపిక్ వైజ్ టెస్ట్లు, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, సబ్సిడీ గ్రాండ్ టెస్ట్లు, మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇంక్లూడింగ్ కరెంట్ అప్డేట్స్ కలుపుని అయితే ఇస్తున్నాం అనమాట. ఓకే రైట్, మరి ఇప్పుడు టాపిక్ లోకి వెళ్దాం. ఓకే రైట్, మరి గమనించినట్లయితే మనకి ఫిఫ్టీన్ డేస్ సమయం ఉంది. ఒకవేళ మీరు ఈ మధ్యన ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే daily at least nine to ten hours అనేది టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఈ చివరి రోజుల్లో అట్లీస్ట్ లీస్ట్ అమ్మా నైన్ టు టెన్ అవర్స్ అనేది టైం ఖచ్చితంగా స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఓకే రైట్, అయితే మీరు ఇలా ప్రతిరోజు nine to ten hours time spend చేసినప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్లో ఏం చేయొచ్చు ఒక నార్మల్ విద్యార్థి అనేది చూద్దాం. ఓకే రైట్, సో ఫస్ట్ ఏంటమ్మా అంటే ఈ నైన్ అవర్స్ టైంని two hours and again two hours, again two hours, six hours అయింది కదా, అగైన్ త్రీ అవర్స్. సో ఇలా మనం నాలుగు స్టెప్స్గా డివైడ్ చేసుకుందాం. రైట్, సో ఫస్ట్ మనం గమనిస్తే మొదటి టూ అవర్స్లో మీరు ఖచ్చితంగా జనరల్ సైన్స్ అనే టాపిక్ అనేది జనరల్ సైన్స్ పార్ట్ బి కేవలం ఎయిట్ టాపిక్స్ ఎక్కువ కదమ్మా, ఎయిట్ టాపిక్స్ మాత్రం ఉన్నాయి.
ఎనిమిది టాపిక్స్ ఉన్నాయి. సో ఈ ఎనిమిది టాపిక్స్ ప్రతిరోజు టూ అవర్స్ చొప్పున ఈ ఫిఫ్టీన్ డేస్ మీరు చదివితే మీరు ఒక్కొక్క టాపిక్కి ఫోర్ అవర్స్ టైం అయితే మీకు అందుబాటులో ఉంటుంది. సో ఈజీగా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఫార్టీ ఫైవ్ మార్క్స్ అనేది స్కోర్ అనేది దీనికి అనమాట. Okay, so forty five marks వస్తే ఎయిట్ టాపిక్స్ ఉంటే చాలా చిన్న చిన్న టాపిక్స్ అండి, వెరీ బేసిక్స్ టాపిక్స్, పెద్ద కష్టమైన టాపిక్స్ కాదు. ఓకే, బట్ కాన్సన్ట్రేషన్గా ప్రతిరోజు టూ అవర్స్ చదవాలి, చదవచ్చు, ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ టూ అవర్స్ అనేది ఏంటంటే జనరల్ మ్యాథమెటిక్స్. జనరల్ మ్యాథమెటిక్స్ దీంట్లో మనకి త్రీ చాప్టర్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్ అన్నమాట. థర్టీ మార్క్స్. ఇక్కడ గమనిస్తే ప్రతిరోజు టూ అవర్స్ ఎలా చేస్తారమ్మా అంటే ఈ జనరల్ మ్యాథమెటిక్స్లో సో ఒక వన్ అవర్ అనేది ఆ కాన్సెప్ట్స్ ఏంటి అని చెప్పి చూస్తారనమాట. వన్ అవర్ చూస్తారు. సో వన్ అవర్ ప్రాక్టీస్ చేస్తారు. వన్ అవర్ చూడడం, వన్ అవర్ ప్రాక్టీస్ చేయడం. ఓకే, సో మీకు ఇందులో త్రీ చాప్టర్స్లో ఫస్ట్ చాప్టరే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ చాప్టర్కి సెవెన్ డేస్ టైం ఇవ్వండి. ఓకే, సెకండ్ చాప్టర్కి ఒక ఫోర్ డేస్ అండ్ థర్డ్ చాప్టర్కి ఫోర్ డేస్, టోటల్గా ఫిఫ్టీన్ డేస్. ఓకే, సో అంటే మీకు ఈ విధంగా ఒక వన్ అవర్ అనేది కాన్సెప్ట్స్ ఏంటి, ఎలాంటి మోడల్స్ అని చూడడం, మిగతా వన్ అవర్ ఆ కాన్సెప్ట్స్ పైన ప్రాక్టీస్ చేయడం. సో ఇలాగాని చేసినట్లయితే థర్టీ మార్క్స్కి ఎలా లేదన్నా సరే ట్వంటీ ప్లస్ మార్క్స్ ఈజీగా స్కోర్ చేస్తారు. ఇక్కడ ఫార్టీ ఫైవ్ మార్క్స్కి థర్టీ మార్క్స్ ఈజీగా వస్తాయి. లీస్ట్ పాసిబిలిటీస్ చెప్తున్నాను, హైయెస్ట్ పాసిబిలిటీస్ కాదు, least possibility. Thirty plus twenty fifty marks ఇక్కడే మీరు తెచ్చుకోవచ్చు ఈ పదిహేను రోజులు చదివితే. ఓకే, బట్ అది కూడా నేను మన కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఓకే, బుక్ ముందు పెట్టుకొని ఆ పేజ్ ముందుకు వెళ్ళకుండా ఉంటే కాదు, కాన్సన్ట్రేషన్గా పెట్టే సమయం అనమాట. ఓకే, నెక్స్ట్ రిమైనింగ్ టూ అవర్స్లో ఇక్కడ చెప్పే టాపిక్స్ అనేవి పార్ట్ ఏ ఉంటుంది. సో పార్ట్ ఏలో మెయిన్గా A P geography. Okay, A P geography. So A P జాగ్రఫీలో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. సో వాస్తవానికి పద్నాలుగు టాపిక్స్ ఉంటాయి. వాస్తవానికి రోజుకు ఒక టాపిక్ చూడొచ్చు. రోజుకు ఒక టాపిక్ చూసినా సరే పద్నాలుగు టాపిక్స్ అయిపోతాయి. చిన్న చిన్న టాపిక్స్, పెద్ద పెద్ద టాపిక్స్ కాదు, రైట్? సో వీటితో పాటు ఏపీ జాగ్రఫీతో పాటు మీకు disaster management, disaster management Okay, environmental environmental and sustainable development. ఇవి కాకుండా ఏంటంటే ఫారెస్ట్ సంబంధించిన ఫారెస్ట్ ఇష్యూస్ అంటే ఏంటమ్మా అంటే, ఓకే గమనించండి, ఫారెస్ట్ ఇష్యూస్ అంటే సో మనకి ఫారెస్ట్ సంబంధించిన ఏమైనా చట్టాలు ఉన్నాయా, ఓకే సో ఆ చట్టాలు ఎప్పుడు వచ్చాయి, డిపార్ట్మెంట్స్ ఎప్పుడు ఏర్పాటు చేశారు, సో కన్జర్వేషన్ అంటే ముఖ్యమైన ఫారెస్ట్ ప్లేసెస్ లైక్ మనకి సో బర్డ్ సాంచురీస్ అవ్వచ్చు, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు అవ్వచ్చు, నేషనల్ పార్క్స్ అవ్వచ్చు, ఓకే టైగర్ పార్క్స్ అవ్వచ్చు. సో అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, రైట్. సో అవే కాకుండా ఇంపార్టెంట్ ఫారెస్ట్ సంబంధించిన డేట్స్ ఏంటి, వాటికి సంబంధించిన థీమ్స్ ఏంటి, ఓకేనా. సో ఇవే కాకుండా ఫారెస్ట్ సంబంధించిన ముఖ్యమైన కార్యక్రమాలు ఏంటి, ఇటు భారతదేశంలో ఏం చేస్తున్నారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం చేస్తున్నారు, పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఏంటి చేస్తున్నారు. మనకి గమనిస్తే చిన్న ఎగ్జాంపుల్ నీరు మీరు కార్యక్రమం ఉంది, ఓకే సో అట్లాంటి కార్యక్రమాలు అవ్వచ్చు. సో ఈ వీటికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే మీకు ఒక ఫైవ్ టు సిక్స్ మార్క్స్ ఈజీగా వస్తాయి, కొన్నిసార్లు టెన్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏపీ జోగ్రఫీ నుంచి ఒక ఫైవ్ మార్క్స్ ఈజీగా వస్తాయండి. ఓకే సో డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఒక ఫైవ్ మార్క్స్ ఈజీగా వస్తాయి. ఎన్విరాన్మెంట్ నుంచి ఒక six to seven eight marks ఈజీగా వస్తాయి. ఫారెస్ట్ ఇష్యూ నుంచి ఒక ఫోర్ టు సిక్స్ మార్క్స్ ఈజీగా వస్తాయి, లీస్ట్ పాసిబిలిటీస్ అన్నది. ఈ మొత్తంలో చూసినా సరే దాదాపు ట్వంటీ మార్క్స్. దీంట్లో మీరు టెన్ మార్క్స్ వచ్చినా సరే ఇక్కడ thirty twenty fifty fifty plus ten almost మీకు ఇక్కడ సిక్స్టీ మార్క్స్ అనేది లీస్ట్ పాసిబిలిటీ చేసినా సరే ఈజీగా స్కోర్ చేయొచ్చు. లీస్ట్ పాసిబిలిటీ బాగా కాన్సన్ట్రేట్ చేస్తే ఆల్రెడీ మీకు కొంత అవగాహన ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ పైన, సబ్జెక్ట్స్ పైన. అండ్ బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, ఇండియన్ పాలిటీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు. సో వీటికి తోడు కాస్త ఏంటంటే ఏపీ సంబంధించిన అంశాలు, రీసెంట్గా ఏపీ ఏపీలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన పథకాలు ఏంటి, సో బడ్జెట్ ఏంటి, సో కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత వచ్చిన మార్పులు ఏంటి, ఓకే అదేవిధంగా సో ఎలొకేషన్స్, మనకి క్యాబినెట్లో ఎవరెవరు ఎలా ఉన్నారు, ఏ పదవిలో ఉన్నారు, వాళ్ళ పైన ఏమైనా కమిటీస్ ఉన్నాయా, వీటిపైన కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే ఇక్కడ మీరు ట్వంటీ మార్క్స్ ఈజీగా స్కోర్ చేయొచ్చు. దాదాపు సెవెంటీ మార్క్స్ ఇక్కడ మీరు కంప్లీట్ చేయొచ్చండి. ఇంకా మీకు టైం ఉంటే టైం ఉంటే ఇండియన్ జోగ్రఫీలో first and second topics and నదుల టాపిక్ పైన కాన్సన్ట్రేట్ చేయండి, జనాభా టాపిక్ పైన కాన్సన్ట్రేట్. ఖచ్చితంగా ఇవే బిట్స్ వస్తుంటాయి, రెగ్యులర్గా వస్తుంటాయి. Okay, first and second and నదుల టాపిక్ అండ్ అగైన్ జనాభా టాపిక్ ఖచ్చితంగా బిట్స్ వస్తుంటాయి. Okay, so last two months June July current affairs ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు కాంప్లెక్స్ కాన్సన్ట్రేట్ చేయండి. జూన్ జూలై ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు కరెంట్ అఫైర్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, సో ఇంకా మీకు ఒకవేళ టైం ఉంటే టైం ఉన్నప్పుడు మాత్రమే కాస్త పాలిటీయో ఎకానమీయో చూడండి. ఓకే, ఎందుకంటే జనరల్ సైన్స్ అనే టాపిక్ కూడా ఉంది. ఈ జనరల్ సైన్స్ ఎక్కడ నేర్చుకున్నది అక్కడ కూడా ఉపయోగపడుతుంది. పార్ట్ ఏలో కూడా కొన్ని బిట్స్ వస్తాయి. అలా వచ్చేవి పది బిట్లు ఈజీగా కలుస్తాయి. వాస్తవానికి పార్ట్ ఏలో జనరల్ సైన్స్ ఇరవై ఐదు మార్క్స్ వరకు వస్తాయి. దాంట్లో ఇవి నేర్చుకోవడం వల్ల అరౌండ్ మీకు ఎయిట్ టు టెన్ మార్క్స్ కలిసే అవకాశం ఉంటుంది. సో ఇలా చేస్తే మీరు ఈజీగా క్వాలిఫై అయిపోతారండి. సో ఎవరు సిలబస్ ఈ మధ్యన స్టార్ట్ చేసిన పర్సన్స్ అనే వాళ్ళు ఇది కానీ రెగ్యులర్గా ఫాలో అయ్యి రిమైనింగ్ త్రీ అవర్స్ అనేది ఏవై చదివారు ఆ రోజు ఆ రోజు చదివిన అనమాట. ఓకే, ప్రాక్టీస్ ఆ రోజు చదివిన ఏవైతే ఉన్నాయో అవి ప్రాక్టీస్ చేయాలి. సో ఇలా మీరు ప్రాక్టీస్ అనేది చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు ప్రిలిమినరీ అనేది క్వాలిఫై అవుతారండి. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు అనమాట. Okay, right. So ఇంకా ఎక్కువ టైం ఉంటే మరింత ఎక్కువ టైం కాన్సన్ట్రేట్ చేయొచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా అట్లీస్ట్ మీరు ఫాలో అయితే ఈ ఫిఫ్టీన్ డేస్ అనేది మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్లే ఒక మంచి సమయంగా మనం మార్చుకోవచ్చు. ఓకే, ఇది ఎవరికమ్మా అంటే సిలబస్ అనేది రీసెంట్గా స్టార్ట్ చేసిన వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి వాళ్ళకి మాత్రమే. సో ఇన్ కేస్ మీరు సిలబస్ అనేది fifteen to sixteen percent, fifty sixty seventy percent syllabus complete చేసిన వాళ్ళైతే మీరు కూడా డైలీ నైన్ అవర్స్ అనేది టైం స్పెండ్ చేయండి. ఈ డైలీ నైన్ అవర్స్ స్పెండ్ చేయడం విషయంలో ఏంటంటే మీరు మైండ్లో పెట్టుకోవచ్చు ఏంటమ్మా అంటే ఇప్పుడు ప్రిలిమినరీ ఈజీగా మీరు క్వాలిఫై అయిపోతారు వాస్తవానికి. బట్ ఈ ప్రిలిమినరీతో పాటు మెయిన్స్ పైన కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేసే విధంగా మీరు కొంచెం డెప్త్ ఇక్కడే పెంచుకునే విధంగా మీకున్న టైంలో six fifty sixty seventy percent syllabus complete చేశారు, కానీ అవి చదివి చాలా రోజులు టైం పట్టి ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు ఇంతవరకు చదివిన వాటిపైన డైలీ డైలీ సో కొత్త టాపిక్స్ అయితే ఫోర్ అవర్స్ అనేది కొత్త టాపిక్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఏమైనా పెండింగ్ ఉంటే మంచిగా మార్క్స్ వచ్చామనుకోండి, ఇవి న్యూ టాపిక్స్ కోసం కేవలం న్యూ టాపిక్స్ కోసం కేవలం ఫోర్ అవర్స్ టైం స్పెండ్ చేయండి. ఓకే, రిమైనింగ్ ఫైవ్ అవర్స్ అనేది ఫైవ్ అవర్స్ అనేది ఏం చేస్తారమ్మా అంటే రివిజన్ పర్పస్గా యూజ్ చేసుకోండి. అంటే కొత్త టాపిక్స్ కాదు, సో అయిపోయిన టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ని రివిజన్ చేసుకోండి. సో ఈ రివిజన్ ప్లస్ ప్రాక్టీస్ అనేది మీరు ఈ విధంగా చేసినట్లయితే ఆల్రెడీ సిలబస్ అయిపోతుంది అయిపోయింది అనుకుంటారు, కానీ అవి ఒకసారి గుర్తు చేసుకోవడం వల్ల మీకు ఈజీ అయిపోతుంది. ఫస్ట్ పాయింట్. అండ్ కొత్త టాపిక్స్ ఏముంటే అవి కూడా మీకు ఎక్స్ట్రా ప్లస్ అవుతుంది. స్కోరింగ్ విషయంలో మంచి మార్క్స్ వస్తాయి. At the same time revision చేయడం వల్ల మీరు గతంలో చదివిన కూడా ఒకసారి నెమరు వేసుకొని ఒకసారి అది ఎంతవరకు గుర్తుందని చెప్పేసి దానిపైన బిట్స్ వస్తే ఎలాంటి బిట్స్ ప్రాక్టీస్ అంటే ఆన్సర్ చేయగలుగుతుందని చెప్పేసి అవగాహన వస్తుంది అనమాట. ఇలాగాని మీరు చేసినట్లయితే ఆల్మోస్ట్ మీ చేతిలో ఇప్పటికే మీరు almost sixty seventy percent already qualify అయిపోతారు. కానీ ఒకవేళ చిన్న ఎడ్జ్లో ఉన్నా సరే ఇది ఇక్కడ ఈ విధంగా చేయడం వల్ల మీకు ఇంకా సపోర్ట్ వచ్చి మంచి మార్క్స్ స్కోర్ చేస్తారు. ఓకే, సో ఇది ఏంటమ్మా అంటే fifty to sixty seventy percent syllabus complete చేసిన వాళ్ళ సంగతి. ఇన్ కేస్ మీరు ninety plus syllabus ninety percent పైగా సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళైతే ఈ ఫిఫ్టీన్ డేస్ని మీరు రివిజన్ పర్పస్గా ప్రాపర్గా ఉపయోగించుకోండి. ఓకే, సో రివిజన్లో రివిజన్లో ప్రతిరోజు మీరు ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అనేది సరిపోతుంది వాస్తవానికి. ఈ రివిజన్లో మీరు ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అనేది ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాక్టీస్ ఎలా ఉంటుందమ్మా అంటే మీరు టాపిక్ వైజ్ ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి, రైట్. సో తర్వాత subject wise subject wise practice చేయండి. అంటే టాపిక్ వైజ్ టెస్ట్ ప్రాక్టీస్ చేసిన తర్వాత subject wise, then model papers model papers so part A, part B. So ఇలా మీరు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ కంప్లీట్ అయిన టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఒక four to five hours time spend చేసి మొత్తం రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీరు షార్ట్ నోట్స్ రాసుకుంటారు, ఓకే, లేకపోతే ఏమైనా బుక్స్ ఉండొచ్చు, వాటి టిక్ పెట్టుకుంటారు. వాటిని రివిజన్ చేసుకుని ఎక్కడ ఏ టాపిక్ అనేది కష్టంగా ఉంది, గుర్తుండట్లేదు, అండ్ ఏమైనా మిస్ అయ్యామా, ఎంతవరకు మనకు గుర్తుంది, ఇలా ప్రతి అంశం కూడా మీరు చూసినట్లయితే, ఓకే, సో ఈ రివిజన్ని ప్రాపర్గా మీరు కంప్లీట్ చేసినట్లయితే మీరు ఈ యొక్క ప్రిలిమినరీ ఎగ్జామ్లో టాప్లో ఉంటారు. ఇది మీకు మెయిన్స్ కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మరిన్ని ఎక్కువ మార్క్స్ రావడానికి, మెయిన్స్ కూడా టాప్ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, రైట్. సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకున్న సమయాన్ని ప్రాపర్గా ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. దయచేసి టైం అయితే వేస్ట్ చేయొద్దు. అండ్ మీకోసం మన యొక్క JOSH STUDY CLUB app ద్వారా మీకు general science part B and mathematics and జిఎస్లో జన జనరల్ స్టడీస్లో కొన్ని టాపిక్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ పైన రెగ్యులర్గా ప్రతిరోజు మీకు మీకు టెస్ట్ సిరీస్ కూడా యూట్యూబ్లో లైవ్ ఇస్తాను. అండ్ ఎఫ్ఎస్ఓ సంబంధించి జనరల్ ఫారెస్ట్ సంబంధించి కూడాను మీకు ఆ టాపిక్స్ పైన డైలీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాను. ఓకే, రైట్. సో ఇది నా వీడియో. ఇంకా మీకు డౌట్ ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ my number. మన యొక్క టెస్ట్ సిరీస్ అనేది మీకు రివిజన్ పర్పస్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా మన కోర్స్ అందుబాటులో ఉంది, అది ఉపయోగపడుతుంది. ఒకసారి యాప్లోకి వెళ్ళండి, జాయిన్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి, చదవండి, ఉద్యోగం కొట్టండి. Okay, right. So thank you, thank you so much.